ఇదిగో ఏం కావాలి అడగండి.
నీకేం కావాలని అడుగుతున్నారు.
అదే ఇల్లు కట్టిద్దాం,
మరి పిల్లగాడికేమో కదా కాలు
పశువుల షెడ్ అని అడగండి.
కొద్ది కొద్ది కొద్దిగా
ఆపానా? అదే కదా అబ్బాయికి, ఎందుకంటే దెబ్బ తగిలింది కదా, కొద్దిగా కొంచెం.
గోకుల్ షెడ్ అని అడగండి, ఇస్తారు.
పోయినసారి ఎలక్షన్ అప్పుడు కూడా గొడవ జరిగింది చూడండి.
పశువులు అబ్బాయి తలగా
ఈ గ్లాసులు వేయడమేనా?
ఇటు ఇటు ఇటండి ఇటండి. కాసేపు తాత ఇటు వస్తాడు రా, తాత ఇటు వస్తాడు. రే
మీ కూడా బాగుందమ్మా.
ఆగమవుతుంది రా, కిందకి రా. ఇట ఇట.
ఇల్లేగా?
ఇల్లును అబ్బాయికి ఏదన్నా లోను.
వాడికి ఏంటి ఏమైంది?
అప్పుడే
2019 ఎలక్షన్ చెప్పు. డాక్టర్ నా ఇద్దరం కొట్టారు అప్పుడు.
ఏ మరి అప్పుడే దెబ్బ తగిలింది.
పిల్లలకు కూడా కాఫీ నేర్పించారా? ఇంకా లేదు కదా, వాళ్ళేనా కాఫీ నేర్పించలా?
నేర్పించలేదు.
తాగమ్మా రా. మీ నాన్న ఎక్కడ ఉన్నాడా? మీరందరూ ఈ పక్కనండి. ఇట్రా రా కూర్చుని రమ్. తాగు. కూర్చోండి కూర్చో, రా రా రా.
మెలకొని.
ఇప్పుడు నేను ఒక పని చేయండి, మనకు ఎంత ఇస్తారు ఇంటికి?
2.5 lakhs వస్తుంది.
2.5 lakhs వస్తుంది. ఇమీడియట్ చేసి నువ్వు ఒక పని చేయి, ఒక 2,50,000 వాళ్ళు ఇస్తారు, పార్టీ ఒక 2,50,000 ఇస్తాం, ఊర్లో వాళ్ళు కావాలంటే ఇది చేసుకుంటాం, నీట్గా ఇల్లు కట్టేసుకుంటాం.
5 లక్షలు అవుతాను.
5 లక్షలు కదా,
మేము చేపిస్తాం.
5 లక్షలతో అయిపోతుంది కదా.
ఇంకా ఎక్కువ పడితే చేపిస్తాం.
ఏదైనా ఎక్కువ పడి చెప్పండి, అది కూడా ఇస్తాం. కాల్ పార్టీ నువ్వు చేపించి కట్టేయమంటాను.
మేము చేపిస్తాం సార్.
ఒక 6 నెలల్లో ఇల్లు కట్టేసుకోండి.
Okay sir.
Okay.
అదొకటను మొన్న రీసెంట్గా యాక్సిడెంట్ జరిగింది సార్. యాక్సిడెంట్ జరిగి ఇంతకుముందు కరెంట్ పోల్స్ ఎక్కి లైట్లు చేసుకుంటున్నాను. ఊళ్ళో ఏదో కొంచెం చిన్న చిన్న రిపేర్ చేస్తా ఏదో ఉపాధి పొందుతున్నాను. మన యాక్సిడెంట్ జరిగినాక ఈ పోల్స్ ఎక్కడ కుదరక కుర్రోళ్ళు పెట్టుకొని చేసుకోవాలి వస్తుంది. కుర్రోళ్ళు పెట్టుకుని నాకేం రావట్లా. నాకు ఎప్పుడు కరెంట్ పని తెలుసు కాబట్టి ఏదైనా సొంతంగా ఒక షాప్ పెట్టుకుందామని ఆలోచిస్తాను.
షాప్ పెట్టిస్తావు, అది కూడా ఇచ్చేసేయండి.
బీసీ కార్పొరేషన్ నుంచి
నువ్వేంటి కమ్యూనిటీ ఏంటి?
బీసీ రజక.
రజక, okay.
5 lakhs loan ఇస్తారు సార్, 2.5 lakhs subsidy.
2.5 lakhs subsidy, 2.5 lakhs loan, 5 లక్షల రూపాయలు.
50% subsidy. ఇది ఎక్కడంటే శాంక్షన్ చేసి ఇస్తాం.
5 లక్షలు సరిపోతుంది, చేసుకోగలుగుతావా?
ఇంకా ఎక్కువైనా సరిపోతుంది, అడ్జస్ట్ రోడ్డు చేసుకో స్టార్ట్ అవుదామని ఉన్నాను.
అదే 5 లక్షలతో అక్కడి నుంచే స్టార్ట్ చేయి, ఎక్కువ మరే చేయొద్దు.
ఎక్కువైనా
ఇమ్మీడియట్గా ఇస్తారు, అది ఇస్తారు, ఇల్లు కట్టిస్తారు. ఈ రెండు చేసుకో, తర్వాత మాట్లాడు. నీకు పెన్షన్ వస్తుందా?
పెన్షన్ వస్తుందండి.
ఏం పని చేస్తావు నువ్వు?
అదే కొద్దిగా గాలి మిషన్ ఉందండి ఇంటి ముందల, టైర్లకి పంచర్లు
సైకిల్ టైర్లకి
ఎంత వస్తుంది దాంట్లో?
నెలకు ఒక 4,000 5,000.
4-5 వేలు వస్తుంది. ఇది ఒక 4,000 వస్తుంది.
ఈ 4,000 వస్తున్నాయి కాబట్టి కొద్దిగా నాకు ఆరోగ్యం కొద్దిగా బాగాలేదు కదా, ఆ మందులు కోటికి సరిపోతున్నాయి.
ఎక్కడ ఇబ్బంది లేకుండా బతుకుతున్నావు గౌరవంగా.
కొద్దిగా ఇబ్బంది లేకుండా బతుకుతున్నా.
నీ పేరేంటమ్మా?
సురేష్.
సురేష్. నీ పేరమ్మా?
నా
అంజలి.
పేరు ఏడుగొండ.
ఏడుకొండలు.
ముసలం లేదా?
లేదు, చనిపోయింది.
ఒక ఎకరా భూమి ఉందా?
ఒక ఎకరం ఉందండి.
మా అది మాగాడి.
ఏం చేస్తారు భూములు?
బాగా
బాగాని ఏమైనా పంట వేస్తారు ఎప్పుడన్నా?
వేస్తారు, చాలా మంది వేస్తారు మాగాడి.
ఏమైనా ఆదాయం వస్తుందా?
ఏమి మాగాళ్ళు ఏం వస్తుందండి, తిండి గింజలు కూడా రాదు, కూలి కూడా మిగలట్లేదు వాళ్ళకు.
ఒక 5,000.
వాళ్ళన్నీ
ఇప్పుడు నేను పని చేస్తాను మీకు ఇమ్మీడియట్గా ఇల్లు కట్టేయమంటాం, నీకు ఆ లోన్ ఇప్పిస్తాం, పిల్లల్ని బాగా చదివించండి, ఏదైనా ఉంటే మాట్లాడుకుందాం.
సరే అండి.
ఓకే, thank you.
సరే
Okay, ఇటు ముగ్గురు రండి, ముగ్గురు ఇటు రండి, పిల్లలు అందరూ రండి.
నిల్చోండి
అదండి, ఏదన్నా నాకు అది
మూడు ఫోటోలు కాదు
పిల్లలు, ముందుకు రండి.
పాత పడిపోయింది, ఏదన్నా గాలి మిషన్కి ఏదన్నా
ఎక్కడ
పెన్షన్ ఇవ్వండి,
ఇంటి ముందులే
పెట్టుకొని ఇతను పంచర్లు గాలి వేస్తుంటాడు సార్. ఇది ఆటోమేటిక్ కాదు, ఇది మాన్యువల్. ఆటోమేటిక్ మిషన్ ఇక్కడ వస్తే బాగుంటుంది.
ఆటోమేటిక్ మిషన్ పెట్టించండి.
60-70,000 అంతే సార్. 60-70,000 అవుతుంది.
ఇచ్చేసి అవి కూడా ఇచ్చేసారు. ఫ్యామిలీని సెట్ చేయండి.
అది ఏదో నీ పేరు చెప్పుకొని మేము సక్రంగా
ఇటు రండి, ఇటు రండి,
నుంచో నుంచో తాత దగ్గర
బతుకుతాం.
ఇటు రామ్మా, ఇటురా.
పెన్షన్ తీసుకోండి.
ఓకే రండి, ఇవా తీసుకున్నా.
రెండు ఫోటోలు పిల్లలు సార్, రెండు ఫోటోలు సార్, పిల్లలు ఒకటి.
ఉంటుందా?
సర్వీస్.
రా అడ్డు. కరెక్ట్గా ఇస్తున్నారా?
కరెక్ట్గానే ఇస్తున్నారండి.
ఏం ప్రాబ్లమ్స్ ఏం లేవా?
ఏం ప్రాబ్లం లేదండి.
ఎంతమందికి ఇచ్చావు ఈరోజు?
పొద్దున్నే వచ్చి ఇంటికి వచ్చుకో.
నాకు 64 ఉన్నాయి సార్.
ఏమా
64 ఉన్నాయి సార్. 62 కంప్లీట్ చేశాను సార్. రెండు పెండింగ్
62. ఆ రెండు లేరా వాళ్ళు?
లేదు సార్, హాస్పిటల్ ఉన్నారు.
ఇటురండి, ఏ ఇటురండి, అడ్డు అడ్డు.
ఇటుకోకయ్యా.
ఇటు ఇటు.
ఓకే.